చిన్నప్పటి నుంచి కూడా ఆదిశంకర్ల వారికి సంసారాన్ని విడిచిపెట్టి సన్యాసి కావాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఉండేవారు ఆయన. ఆయన పుట్టింది అందుకోసం కదా. దాంతో ఆయనకు అటువంటి సంకల్పమే ఉండేది. ఆయన సన్యాస దీక్ష కోసం తల్లిని అనుమతి ఇయ్యమ్మా అని చెప్పి బ్రతిమాలారు. కానీ తన కొడుకు తనని వదిలి సన్యాసించడం, సన్యాసి కింద అవడం ఏ తల్లి కూడా అంగీకరించదు కదా. అలాగే ఆర్యాంబ కూడా ఆదిశంకర్లు లేకుండా తన జీవితాన్ని ఊహించుకోలేకపోయింది. ఒక్కసారి కనుక తను ఒప్పుకున్నా అంటే ఆదిశంకర్ల వారు తన్ని విడిచిపెట్టి సన్యాసిగా మారిపోయి తన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడని ఆమె భయపడింది. కానీ ఆదిశంకర్లు సన్యాసి అవ్వాలనేది దైవ నిర్ణయం కదా. అందుకని అప్పుడు సంఘటన జరిగింది. ఒకరోజు ఆదిశంకర్ల వారు తల్లితో పాటు స్నానం చేయడానికి పూర్ణానదికి వెళ్ళారు. ఆయన స్నానం చేస్తూ ఉంటే ఒక మొసలి ఆయన కాళ్ళు పట్టుకుంది. ఆ మొసలి ఈయన్ని నీళ్ళల్లోకి ఈడ్చుకుపోతోంది. ఈయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు శంకర్లు, ఆదిశంకర్లు. అప్పుడు ఆయన ఆ నదిలోంచి వాళ్ళ అమ్మగారిని అడిగారు, అమ్మ, ఈ మొసలి నన్ను పట్టుకుని నదిలోకి ఈడ్చుకుపోతోంది, నేను మరణించడం అనేది ఖాయం, నన్ను ఇప్పుడైనా సన్యాసం తీసుకోవడానికి అంగీకరించమ్మా, సన్యాసాన్ని స్వీకరిస్తే ఈ మొసలి నన్ను విడిచిపెట్టేస్తుంది అని చెప్పి ఈయన నదిలోంచి అరవడం ప్రారంభించారు. ఆర్యాంబకి ఏం చెయ్యాలో తోచలేదు. మొసలి విడిచిపెట్టదు కదా, నీళ్ళల్లో ఉన్న మొసలికి బలం ఎక్కువ కనుక అది విడిచిపెట్టదు. నీళ్ళల్లో ఉన్న మొసలికి బలం ఎక్కువ కదా, అందుకని అది ఆదిశంకర్ల కాళ్ళని విడిచిపెట్టే సమస్య లేదు, అందుకని ఆయన మరణించడం ఖాయము అని ఆర్యాంబ అనుకుంది. అనుకుని సరే ఇంకా ఆఖరి కోరికగా ఆయన కోరిక తీర్చేద్దాము అని చెప్పి ఇంక తప్పని పరిస్థితుల్లో తన కొడుకు ఇంక మరణించబోతున్నాడు, కనీసం ఆ టైంలో ఆయనకి సన్యాస దీక్ష ఆయన కోరిక తీరిస్తే పోనీ కనీస ఆఖరి కోరిక తన కొడుకు ఆఖరి కోరిక తీర్చినట్టుగా ఉంటుంది కదా అని ఆర్యాంబ ఆయన సన్యాసం తీసుకోవడానికి ఒప్పుకుంది. ఒప్పుకునేసరికి ఈ ఆదిశంకర్ల వారు సన్యాస మంత్రాలని ఆ నదిలోనే ఉచ్చరించి సన్యాస దీక్షని స్వీకరించారు. తక్షణం ఏమైందంటే మొసలి తన పట్టును విడిచిపెట్టేసి నీళ్ళల్లో అదృశ్యమైపోయింది.
బ్రహ్మదేవుడి శాపంతో ఒక గంధర్వుడు ఈ మొసలి కింద వచ్చాడు అని చెప్పి ఒక కథ ఉందన్నమాట. ఈ సంఘటన అయిన తర్వాత గంధర్వుడికి మొసలి రూపం పోయి తన నిజ రూపం వచ్చేసింది. ఆనందంతో ఆయన ఆదిశంకరుల్ని కీర్తించిన తర్వాత తన లోకానికి తను వెళ్ళిపోయారు. ఈ ఆదిశంకరులు నదిలో ఈదుకుంటూ మొసలి వదిలేసింది కదా, ఇంకా ఆయన నది గట్టుకు వచ్చేసారు ఈదుకుంటూ. ఆర్యాంబకి తన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. ఆదిశంకరుల వారు తిరిగి ఒడ్డుకు వచ్చేసరికి ఆవిడ ప్రాణం మళ్ళీ లేచి వచ్చినట్టు అయింది. తన కొడుకు బతికాడు అని చెప్పి ఆనందపడింది ఆవిడ. ఆదిశంకరుల వారిని గాఢంగా కౌగిలించుకుంది ఆవిడ. ఆనంద బాష్పాలు ఆవిడ కళ్ళమ్మాట రాలాయి. కానీ ఆదిశంకరులు ఇప్పుడు సన్యాసం స్వీకరించారు కదా, అందుకని ఆయన తన తల్లితో పాటు ఇంటికి ఇంక వెళ్ళలేదు. ఆమెకి ఏం చెప్పారంటే, అమ్మ నీకు మృత్యు సమయం ఆసన్నమైనప్పుడు నువ్వు చనిపోయే సమయంలో నేను తప్పకుండా వస్తాను నీ దగ్గరికి, నీకు అంత్యక్రియలు కూడా నేనే చేస్తాను అని ఆవిడకి వాగ్దానం చేసి తల్లి వద్ద ఆర్యాంబ వద్ద సెలవు తీసుకుని ఆయన వెళ్ళిపోయారు. ఈరోజు కథ ఇక్కడికి ఆపుదాం. బాయ్.